Hi everyone, this is Happy News T V. Junior panchayat కార్యదర్శులకు సంబంధించినటువంటి మరొక న్యూస్ అనేది twenty third April two thousand నైన్టీన్న రావడం జరిగింది. అనగా ఈరోజు మంగళవారం పేపర్లో రావడం జరిగింది. postings ఇవ్వండి సార్ అని కొంతమంది కమిషనర్ పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ కార్యాలయం ముందు వీరు తమ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దేనికి సంబంధించి అనగా ఉన్న ఇక్కడ చూడండి హెడ్లైన్స్: ఉన్నతాధికారులను కలుస్తున్నటువంటి జూనియర్ పంచాయతీ కార్యదర్శులు, ప్రభుత్వమే నిర్ణయం తీసుకోవాలంటున్నటువంటి సిఎస్ అనగా చీఫ్ సెక్రటరీ మరియు పంచాయతీరాజ్ పిఆర్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు అని ఇక్కడ హెడ్డింగ్స్ ఇచ్చారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో చూడబోతున్నాము. మేము చేస్తున్నటువంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి. చూడండి ఇక్కడ తెలంగాణ మంగళవారం Hyderabad two twenty third April two thousand nineteen. ఇది వెలుగు పేపర్కి సంబంధించినటువంటిది. పోస్టింగ్కి postings ఇవ్వండి సార్ అని మనకి ఇవ్వ ఇక్కడ ఇచ్చారు. ఉన్నతాధికారులను కలుస్తున్నట్టు జూనియర్ పంచాయతీ కార్యదర్శులు, ప్రభుత్వమే నిర్ణయం తీసుకోవాలంటున్నటువంటి సిఎస్ మరియు ప్రిన్సిపల్ సెక్రటరీ. ఇంకా వివరాల్లోకి వెళ్తే ఇక్కడ హైదరాబాద్ వెలుగు పేపర్, postings దక్కని పంచాయతీ కార్యదర్శులు న్యాయం కోసం అధికారుల చుట్టూ తిరుగుతున్నారు. అధికారులు తమకు సంబంధం సంబంధం లేదంటూ వారిని రోజంతా ఆఫీసుల చుట్టూ తిప్పించారు. ఉన్నతాధికారులే చేతులెత్తేయడంతో ఎవరికి చెప్పుకోవాలంటూ ఆవేదన చెందుతున్నారు. సెక్రటేరియట్లో సిఎస్ ఎస్కే జోషి, పంచాయతీరాజ్ శాఖ ముఖ్య కార్యదర్శి వికాస్ రాజ్ కలిసి తమకు న్యాయం చేయాలని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. తమ చేతుల్లో ఏం లేదని, ప్రభుత్వమే నిర్ణయం తీసుకోవాలని వారు సమాధానం ఇచ్చారు. సిఎస్ను కలిసేందుకు వచ్చినటువంటి జూనియర్ కార్యదర్శులను పోలీసులు లోపలికి అనుమతించలేదు. దీంతో అక్కడ ఉద్రిక్తత నెలకొంది. మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు పిఏ ఫోన్ చేయగా వారి యొక్క పిఏ ఫోన్ చేయగా నలుగురిని మాత్రమే అనుమతించారు. మరో నలుగురు విజిటర్ పాస్లు ఇవ్వడం జరిగింది నలుగురికి. అంతకుముందు postings దక్కనటువంటి యాభై మంది జూనియర్ పంచాయతీ కార్యదర్శులు హిమాయత్ నగర్లోని పంచాయతీరాజ్ కమిషనరేట్కు వెళ్ళగా ప్రభుత్వం నుంచి ఆదేశాలు రానిదే తామేం చేయలేమని డిప్యూటీ కమిషనర్ రామారావు గారు చెప్పడం జరిగింది. కమిషనర్ నీతూ ప్రసాద్ కేటీఆర్లను కలిసేందుకు ప్రయత్నించగా వారు అందుబాటులో లేరు. తెలంగాణ భవన్ కార్యాలయ కార్యదర్శి ద్వారా వరంగల్లో ఉన్నటువంటి మంత్రి ఎర్రబెల్లితో మాట్లాడగా సెక్రటేరియట్కు వెళ్ళా వెళ్ళాలని ఆయన సలహా ఇచ్చారని కార్యదర్శులు చెప్పారు. ఇంత తిరిగినా తమకు ఏమీ హామీ దొరకలేదని వాపోవడం జరిగింది. దీనికి సంబంధించి కొంతమంది విద్యార్థులు ఏమన్నారో మనం ఇక్కడ చూద్దాము. కమిషనర్ లెటర్ తెమ్మంటున్నారు. నా ప్రాథమిక విద్య మంచిర్యాల జిల్లాలో పూర్తయింది. ఇప్పుడు నిర్మల్లో ఉంటున్నా. నేను ఉద్యోగానికి ఎంపికైనప్పటికీ నాన్ లోకల్ అని జాబ్ ఇవ్వలేదు. జిల్లా అధికారులను అడిగితే పీఆర్ కమిషనర్ నుంచి లెటర్ తెమ్మంటున్నారు. జిల్లాల విభజనతో ఈ ఇబ్బందులు వచ్చాయి. ప్రభుత్వం న్యాయం చేయాలని శశిధర్ నిర్మల్ నుంచి మనకు కోరడం జరిగింది. అదేవిధంగా postings ఎందుకు ఇవ్వరు అని ఇక్కడ ఒకటి చూడండి. నా ప్రాథమిక విద్య అంతా నాగర్ కర్నూలు జిల్లాలోనే పూర్తయింది. ఇప్పుడు మహబూబ్ నగర్లో ఉంటున్నాను. పరీక్ష అప్లికేషన్లోనే అన్ని వివరాలు నమోదు చేశాను. ఇప్పుడు నన్ను నాన్ లోకల్ అంటూ postings ఇవ్వలేదు. నాగర్ కర్నూలులో అయినా postings ఇవ్వమంటే అక్కడ అన్ని పోస్టులు భర్తీ అయ్యాయంటూ అప్లై చేసినప్పుడు సర్టిఫికేట్ వెరిఫికేషన్ సమయంలో అభ్యంతరం చెప్పకుండా, అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ టైంలో ఎందుకు అభ్యంతరం చెప్పలేదు అని అభ్యంతరం చెప్పకుండా ఇప్పుడు postings ఇవ్వనంటే ఎలా అని ప్రీతి పంచాయతీ కార్యదర్శి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించి మనకు ఇక్కడ వాపోవడం జరిగింది. అయితే ఓవరాల్గా చెప్పేది ఏంటంటే కనుక కొంచెం మనకు పంచాయతీ కార్యదర్శులకు సంబంధించినటువంటి జిల్లాలు కొత్త, ఇది మొట్టమొదటి నోటిఫికేషన్ పంచాయతీ కార్యదర్శులు అనేది కొత్త జిల్లాల ద్వారా కొత్త జిల్లాలతో ఏర్పాటు చేస్తున్నటువంటి కొత్త జిల్లాల నియామకాలు చేస్తున్నటువంటి మొట్టమొదటిది కాబట్టి ప్రాబ్లమ్స్ అనేవి చాలా రావడం జరిగింది. వీటిని ప్రభుత్వమే త్వరగా పరిష్కరించి, ఎందుకంటే పాపం వీళ్ళు మంచి మెరిట్లో ఉన్నారు, వీళ్ళకి జాబ్స్ వచ్చాయి, కానీ జిల్లాలు సేమ్ కాదంటూ మనకు లోకల్ లోకల్ జిల్లాలో అప్లై చేయలేదన్నట్టుగా చేస్తూ వీళ్ళకు postings పోవడం జరిగింది. అంటే విద్యార్థుల యొక్క బంగారు భవిష్యత్తుకి కొంచెం ఇబ్బందులు తలె తలెత్తిన తలెత్తినాయి కాబట్టి ప్రభుత్వం త్వర చొరవ చూసుకొని వీరికి ఖచ్చితంగా న్యాయం చేయాలని కోరుకుంటూ ఆశిద్దాం. మేము చేస్తున్నటువంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you, thank you very much.